ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. శ్రీమాత అంటే అందరి చేత ఆశ్రయించబడినది అని అర్థం. మాత అంటే తల్లి, అంటే అందరికీ తల్లి జగన్మాత అని అర్థం. శ్రీ మహారాజ్ఞి, రాజ్ఞి అంటే రాజ్యాన్ని పాలించే స్త్రీ. శ్రీ మహారాజ్ఞి అంటే సృష్టి అంతటిని పాలించే తల్లి. శ్రీమత్ సింహాసనేశ్వరి, సింహం అనేటి ఆసనమును అధిష్ఠించిన ఈశ్వరి. చిదగ్నికుండ సంభూత, సత్ అనగా పరబ్రహ్మము, ఆ పరబ్రహ్మం యొక్క శక్తి చిత్. చిత్ అనే అగ్నిగుండము నుంచి ఉద్భవించిన చైతన్య స్వరూపిణి. దేవకార్య సముద్యత, దేవకార్యము కొరకు ఉద్భవించిన తల్లి.
ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధకారంకుశోజ్వల. ఉద్యద్భాను సహస్రాభ అంటే ఉదయించుచున్న 1000 సూర్యుల కాంతిగల తల్లి. చతుర్బాహు సమన్విత, నాలుగు బాహువులతో అనగా చేతులతో కూడినది. రాగస్వరూప పాషాఢ్య, రాగరూపమైన పాశాన్ని ఎడమవైపునున్న కింది చేతిలో ధరించిన తల్లి. క్రోధకారాంకుశోజ్వల, క్రోధకరమైన అంకుశముచే ప్రకాశించుచున్నది. అంకుశము మదించిన ఏనుగును లొంగదీయు సాధనము. మానవుల్లో కూడా మదము అనగా గర్వము ఉండును. అట్టివారి మదమును అమ్మ సహించదు. అట్టి వారిని శిక్షించి తీరును. అమ్మ అనుగ్రహాన్ని పొందాలంటే మనం ముందుగా గర్వాన్ని విడిచిపెట్టాలి. మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపుర మధ్య బ్రహ్మాండ మండల. మనోరూపేక్ష కోదండ, మనసే రూపముగా చెరుకుగడ విల్లుగా కలది. అమ్మ చేతిలోని విల్లు మిక్కిలి రసవంతమైనది, పచ్చిది, బింకము లేనిది. పంచతన్మాత్ర సాయక, పంచతన్మాత్రాలు అంటే శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము అనేవి. వీటిని బాణాలుగా ధరించిన తల్లి. ఇవి చెవులు, చర్మము, కన్నులు, నాలుక, ముక్కు అనే పంచేంద్రియాలను తర్పణం చేస్తాయి. నిజారుణ ప్రభాపుర మజ్జత్ బ్రహ్మాండ మండల, తన యొక్క ఎర్రని కాంతుల ప్రవాహమునందు మునుగుచున్న బ్రహ్మాండ మండలము కలది. నక్షత్రములన్నింటిలో భగవంతుని శక్తి ప్రకాశ రూపంలో ఉంది.
చంపకాశోక పున్నాగ సౌగంధిక లతస్కచ కురవింద మణిశ్రేణి కనకతోటీర మండిత. చంపకాశోక పున్నాగ సౌగంధిక లతస్కచ, సంపంగి, అశోక పువ్వు, పున్నాగము, ఎర్ర కలువలచే పరిమళించు కేశములు కలది. అమ్మ కేశపాశం సహజ పరిమళం కలిగినది. కురవింద మణిశ్రేణి కనకతోటీర మండిత, పద్మరాగములతో ప్రకాశించుచున్న కిరీటము అలంకారంగా కలది. పద్మరాగములనే తెలుగులో కెంపు అంటాము. ఇది చాలా ఎర్రగా ఉంటుంది. అమ్మ రజోగుణము కలిగినది కాబట్టి ఎరుపు రంగుని ఎక్కువగా ఇష్టపడుతుంది.
అష్టమీ చంద్ర విభ్రాజ దళితశల శోభిత మొత్తం తిథులు 15. అందులో 8వ తిథి అష్టమి. దానికి రెండు వైపులా అటు 7 తిథులు, ఇటు 7 తిథులు ఉంటాయి. అందువలన రెండు పక్షంలోనూ అనగా శుక్లపక్షంలోనూ కృష్ణపక్షంలోనూ సగం చంద్రుడు అష్టమి తిథి నాడు ప్రకాశించును. ఆ అర్ధచంద్రుని వలె ప్రకాశించుచున్న నుదురు కలిగింది అమ్మ. ముఖచంద్ర కలంకాభ ముగనాభి విశేషక. ముఖమనేటి చంద్రుని మీద కస్తూరి బొట్టు అనే కలంకము కలిగినది. పూర్ణచంద్రునితో సమానముకు ముఖము కలిగినది అమ్మ. ఓం శ్రీమాత్రే నమః.